Hi viewers, welcome to my channel. ఈ వీడియోలో మనం మెయిన్గా మాట్లాడబోయే విషయం ఏంటంటే, posani krishna murali ఎవరైతే ఉన్నారో ఈయన గతంలోనే pawan kalyan మీద నోటుకొచ్చినట్టు అడ్డమైన బూతులు తిట్టాడు. రీసెంట్గా బిఆర్ నాయుడు టీటీడీ చైర్మన్ కూడా అడ్డమైన బూతులు తిట్టాడు. ఏదైతే ఈయన మీద వరుసగా కేసులు అనేవి నమోదవుతున్నాయో, ఈ రోజు తాజాగా చూసుకుంటే ఒక ఇంటర్వ్యూలో, అంటే ఆర్టీవీకి సంబంధించిన ఒక ఇంటర్వ్యూలో యాంకర్ అడిగిన ప్రశ్న ఏంటంటే, మెయిన్గా చూసుకుంటే చిరంజీవి గారే మీ ఇంటికి నేరుగా వచ్చి janasena పార్టీలో జాయిన్ అవ్వు, నీ వెనకాల నేను ఉంటాను, pawan kalyanకి నువ్వు సపోర్ట్ ఇవ్వు అనేటట్టు ఈయన్ని చిరంజీవి గారు అడిగినట్టు ఆర్టీవీ యాంకర్ అయితే క్వశ్చన్ చేశారు. ఆ ఇంటర్వ్యూలో ఈ posani krishna murali ఏమి సమాధానం ఇచ్చారంటే, చిరంజీవి గారు నా ఇంటికి వచ్చి నా భుజం మీద చెయ్యేసి ఛాయ్ తాగి janasena పార్టీలో జాయిన్ అవ్వు అని అంటే నా సమాధానం ఎలా ఉంటుందని అంటే, ఛాయ్ తాగేసి బయటికి దొబ్బే అనేటట్టు ఈయన చెప్తాడంట. అంటే ఛాయ్ తాగేసి నువ్వు బయటికి వెళ్ళిపో, అసలు అలాంటి నీతిమాలిన పనిని నేను చేయలేను, అలాంటి సిగ్గుమాలిన పని నేను చేయలేను అనేటట్టు ఈయన రియాక్షన్ ఇచ్చాడు ఆర్టీవీకి ఇచ్చిన ఇంటర్వ్యూలో. ఇక్కడ ఈయన సమాధానం ఎలా ఉంది, ఈయన ఇంటికంటే చిరంజీవి వచ్చి జనసేనలో జాయిన్ అవ్వమని అంటారంటే ఈయనంటే అంతకంటే సిగ్గుమాలిన పని లేదంట. అసలు నీ ముఖానికి ఒక వార్డు మెంబర్ కింద నుంచుంటే కనీసం నీకు ఎవడైనా ఓట్లేస్తాడా? నీ ఇంటికి చిరంజీవి గారు ఎందుకు వస్తారు నాకు అర్థం కాదు. ఒకవేళ వచ్చినా కానీ janasena పార్టీలో జాయిన్ అవ్వమని చెప్పి ఆయన ఎందుకు నీకు సలహా ఇస్తారు? అసలు ఆ బుర్రని మాట్లాడుతున్నావా నువ్వు? కనీసం 2009లోనే ఎప్పుడో ప్రజారాజ్యం టైంలో నువ్వు చిలకలూరుపేట ఎమ్మెల్యే కింద పోటీ చేసినప్పుడు నీకు ఎన్ని ఓట్లు వచ్చినాయి? నువ్వు ఒక కమ్మ సామాజిక వర్గానికి చెందిన నేత కదా, ఆ ఏరియాలో వాళ్ళే కదా ఎక్కువ ఉన్నారు, కనీసం నీకు మినిమం ఓట్లు పడ్డాయా? పోనీ మొన్న 2019లో నుంచి కూడా నువ్వు వైఎస్ఆర్సీపీకి సపోర్ట్ చేస్తున్నావు, ఎక్కడైనా కనీసం పోటీ చేసావా? కనీసం ఒక 100 ఓట్లు గెలిచావు పోనీ ఎక్కడైనా? ఈరోజు మీరు మాట్లాడే మాటలు ఎలా ఉన్నాయంటే అసలు మీ వయసుకి మీరు మాట్లాడే మాటలకి అస్సలు బుర్ర బుద్ధి లేదనిపిస్తుంది. చిరంజీవి గారు మా ఇంటికి వచ్చి అడిగితే నేను జాయిన్ అవనండి, నాకు అంత అవసరం లేదు అనేటట్టు చెప్తే మర్యాదగా చెప్పాలి. ఛాయ్ తాగి దొబ్బే అనేటట్టు ఈయన చెప్తాడంట janasena పార్టీలో. అసలు janasena పార్టీలో జాయిన్ అవ్వడానికి నీకెందుకు అవకాశం కల్పిస్తారు? ఒక్కటి గుర్తుపెట్టుకోండి, janasena పార్టీలో నీకు లాంటి ఫాల్తుగాలను అయితే అసలు జాయిన్ చేసుకోరు, ఓపెన్గా చెప్తున్నాను. నోరుకు అడ్డు అదుపు లేకుండా మంచి వాళ్ళమని ఒక ముద్ర వేసేసుకొని కానీ ఎదుటోళ్ళ మీద దాడి చేస్తాము, ఇష్టం వచ్చినట్టు మాట్లాడతాం అని అంటే janasena పార్టీ ఎంట్రీ అవ్వదు. చాలా మంది అయిపోయారు, మీరే కాదు, janasena పార్టీలో చాలా మంది జాయిన్ అవుదామని చెప్పి ప్రయత్నం చేశారు, గుర్తుందో లేదు. ఇప్పటి వరకు కూడా janasena పార్టీలో జాయిన్ అవుతారు జాయిన్ అవుతారు అని చెప్పి వార్తలు వచ్చి ఇప్పుడు వాళ్ళు ఏ పార్టీ కాకుండా చాలా మంది మిగిలిపోయారు, గుర్తుపెట్టుకోండి. వాళ్ళందరికీ కూడా pawan kalyan ఎంట్రీ ఇవ్వలేదండి. వాళ్ళు వస్తానంటే pawan kalyan తీసుకోవడం కాదండి, pawan kalyan ఓపెన్గా ఆయన ఓకే చెప్పి గేట్లు ఓపెన్ చేస్తేనే ఎవడైనా janasena కాంపౌండ్లోకి అడుగు పెడతాడు, అంతే తప్పితే దారిని పోయే దరిద్రాన్ని అంతటినీ కూడా జనసేనలోకి తీసుకోదండి.
వాళ్ళ మీద క్లీన్ చీట్ ఉండాలి, ఎక్కువగా అవినీతి ఆరోపణలు ఉండకూడదు, కేసులు తక్కువ ఉండాలి, కార్యకర్తలతో కలిసిపోయి ప్రజలకు మంచి చేసేవాడు అయి ఉండాలి. అలా అయితేనే జనసేనకి తీసుకుంటారండి. మీరు గతంలో pawan kalyan అడ్డం వచ్చినట్టు తిట్టేసి, మొన్న కూడా మళ్ళీ తిట్టేసి, టీటీడీ బిఆర్ నాయుడిని తిట్టేసి, మీకు మళ్ళీ చిరంజీవి గారు మీ ఇంటికి వచ్చి అడిగితేనంట మీ సమాధానం అంట ఛాయ్ తాగి వెళ్ళిపో అన్నా నేను అంత సిగ్గుమల్లి పనులు చేయాలనంట. janasena పార్టీలో జాయిన్ అవ్వడం అంటే సిగ్గుమల్లి పని కాదు, మీరు జాయిన్ అవుతే అది సిగ్గుమల్లి పని అవుద్ది. మీరు పొరపాటును కానీ janasena పార్టీలో జాయిన్ అవుతే అసలు కనీసం కుక్కకిచ్చే విలువ కూడా ఇవ్వరు మీకు, అది గుర్తుపెట్టుకోండి. అసలు ఎంట్రీయే రాదు మీకు. ఇప్పుడున్న పొలిటికల్ పార్టీస్లో janasena పార్టీ అనేది చాలా స్ట్రాంగ్ బిల్డ్లో ఉంది. ఎవరినైనా తీసుకోవాలి, ఎవరినైనా జాయిన్ చేసుకోవాలి అని అంటే 1కి 10 సార్లు ఆలోచించి ఆలోచించి అన్నీ ఓకే అనుకున్న తర్వాత మాత్రమే pawan kalyan గారు నిర్ణయాలు తీసుకొని లోనకి ఎంట్రీ ఇస్తున్నారు. మీరు అది గుర్తుపెట్టుకోండి. అసలు మీకు janasena పార్టీ కాదు, మీరు ఇండివిజువల్గా పోటీ చేసిన ఒక పంచాయతీ వార్డు మెంబరో ఒక సర్పంచ్ కింద పోటీ చేసినా కానీ మీకు ఆ సీన్ లేదు. మిమ్మల్ని ఎవరు కూడా జనసేనకే కాదు అసలు మెగా ఫ్యామిలీకి సపోర్ట్ చేయమని కూడా ఎవరు అడగరు. ముందు మీరు అది గుర్తుపెట్టుకోండి. మీ సీన్ అయిపోయింది. మీరు గతంలో మాట్లాడిన మాటలకే మీరు చాలా వరకు కూడా దిగజారిపోయారు. ఇప్పుడు మళ్ళీ కూడా మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడి ఎవరో టీవీల్లో ఇంటర్వ్యూలు ఇచ్చేటప్పుడు వాళ్ళు ఏదో టీఆర్పీ రేటింగ్ల కోసం 1-2 క్వశ్చన్లు అడిగారని చెప్పి అడ్డగోలుగా సమాధానాలు చెప్పారనుకోండి, ఖచ్చితంగా మీకు జరగాల్సిన శాస్తి జరుగుద్ది. ఆల్రెడీ కర్మ will back అనేటట్టు గతంలో చేసిన తప్పులకు ఇప్పుడు మీ మీద కేసులు నమోదవుతున్నాయి. ఏదో ఒక రోజు తీసుకెళ్లి మిమ్మల్ని బొక్కలో వేస్తారు, నాలుగు కుమ్ముతారు. మీ వయసుకు తగ్గట్టుగా మాటలు మాట్లాడితే మంచిదండి. చిరంజీవి అనేవాడు ఒక శిఖరమండి, ఒక పర్వత శిఖరం లాంటోడు. ఆ స్థాయి వ్యక్తి వచ్చి నా ఇంటికి వచ్చి అడిగారంటే చాలా గొప్ప విషయం. కానీ నాకు janasena పార్టీలు ఇప్పుడు వరకు నేను వైఎస్ఆర్సీపీలో ఉన్నాను కాబట్టి నాకు janasena పార్టీలో జాయిన్ అవ్వడం ఇష్టం లేదు అని చెప్పాలి. కానీ టీ తాగి దొబ్బే అంటాను, అంతకన్నా సిగ్గుమాలిన పని ఇంకోటి లేదు. నేను అంత పనికిమాలోని కాదు అని అంటే నీకన్నా పనికిమాలోళ్ళు చాలా మంది ఉన్నారు, నువ్వు ఇంకంతకన్నా పెద్ద పనికిమాలోడివి. కాబట్టే janasena గురించి మాట్లాడినప్పుడు, pawan kalyan గారి గురించి మాట్లాడినప్పుడు చాలా మర్యాదగా మాట్లాడితే మంచిది. గతంలో మీరు ఆల్రెడీ తిట్టి తప్పు చేశారు, మళ్ళీ ఇప్పుడు తిట్టి తప్పు చేసి మళ్ళీ ట్రోల్ అవ్వడాలు, మళ్ళీ ట్రోల్ చేస్తున్నారని అంటే మీరు మాట్లాడే మాటలు బట్టి ఉంటుందండి. ఏదైనా కానీ మన స్థాయికి తగ్గ, మన పరిమితికి తగ్గట్టుగా మాట్లాడితే, మన వయసుకు తగ్గట్టుగా మాట్లాడితే మంచిదండి. ఈ రోజు కూడా ఇప్పుడు నేను మాట్లాడడం కూడా తప్పే, క్షమించాలి, ఓపెన్గా చెప్తున్నాను. ఎందుకంటే మిమ్మల్ని విమర్శించే స్థాయి నాది కాదు. కానీ మీరు మాట్లాడే మాటలు ఎలా ఉన్నాయంటే చిరంజీవి గారిని అంటే మాత్రం ఖచ్చితంగా మాకు కోపం వస్తుంది, 100కు 100% చెప్తాం. మీరు ఏదైనా ఇంటర్వ్యూ ఇస్తే ఇంటర్వ్యూ ఇచ్చినట్టు ఉండాలి తప్పితే ఎక్కువ తక్కువ మాట్లాడితే మాత్రం ఖచ్చితంగా మేము కూడా ఇలాగే రియాక్ట్ అవ్వాల్సి వస్తుంది. ఇదైతే మాత్రం మీరు మాటలు జాగ్రత్తగా వస్తే మంచిదండి పోసాని గారు, గుర్తుపెట్టుకోండి. మేమైతే చాలా క్లియర్గా చెప్తున్నాం, మెగా అభిమానులు అనేవాళ్ళు చాలా మంది ఉన్నారండి. అది చిరంజీవి గారిని, pawan kalyan గారిని, మెగా ఫ్యామిలీని ఏమైనా అనాలని అంటే 1కి 10 సార్లు ఆలోచించుకుని అంటే మంచిదండి. వాళ్ళు మీకు ఎటువంటి అన్యాయం చేయలేదు, వాళ్ళు ఎవరు రూపాయి తినలేదండి. వాళ్ళు సంపాదించిన కష్టార్జితమే ప్రజలకు పంచుతున్నారు తప్పితే ఎక్కడా కూడా ఎవరిని అన్యాయం చేసినట్టు ఎక్కడ లేదు.